హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండమ్మా, లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటబడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. గతంలో చేసిన వీడియోలు కూడా మీ ముందుకు వచ్చినాయి అంటే దానిలో ఏదో ఇన్ఫర్మేషన్ మీకు చేరాలని మీ ముందుకు వచ్చినట్టు అర్థం చేసుకోండి. టైం ఫ్రేమ్ అడుగుతున్నారు. టైం ఫ్రేమ్ అవసరం లేదండి. ఎప్పుడు మీకు కంటపడినా ఆ టైంలో మీకు ఏదో విషయం తెలియాలని మీ ముందుకు వచ్చినట్టు అర్థం అన్నమాట. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. కాకపోతే ఏంటంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి.
Ten of Cups, bottom of the deck వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ అండి. వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. ఈ కార్డ్స్ మొత్తం చూస్తుంటే మీ వ్యక్తి లేట్ నైట్లో చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారండి. ఇది కేవలం ఆకర్షణగా కనిపించట్లేదు, హార్ట్ లెవెల్ కనెక్షన్ కూడా కనిపిస్తుందండి. హెరోఫాంట్, జస్టిస్, ఈ టూ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారు మిమ్మల్ని టైంపాస్గా చూడట్లేదండి. వారు వారి జీవితంలో మిమ్మల్ని మీకు ఒక స్థానం ఇవ్వాలా లేదా అన్న ఆలోచన చేసుకుంటున్నారు. నిజం, నిజాలు, తప్పులు, లేదు కర్మ, భవిష్యత్తు అన్నీ ఆలోచిస్తున్నారనమాట వారు. అంటే మీపై గౌరవం ఉంది, చీప్ ఆలోచనలు అయితే లేవండి. మిమ్మల్ని గౌరవిస్తున్నారు. ఇదంతా కర్మబంధమేమో అని ఫీల్ అవుతున్నారు. Four of Wands, Ten of Cups. Late నైట్లో వారు ఊహిస్తున్నారండి, మీతో హ్యాపీ టైం, స్టేబుల్ రిలేషన్ కావాలనుకుంటున్నారు. ఫ్యామిలీ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు. వారి మైండ్లో పర్ఫెక్ట్ ఎండింగ్ సీన్ నడుస్తుందండి. అంటే వారి హ్యాపీనెస్ ఫ్యాంటసీలో మెయిన్ క్యారెక్టర్ మీరే అవుతున్నారు. మీతో హ్యాపీగా జీవించాలి అని చెప్పి కళ్ళకంటున్నారండి. మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. పెళ్లి కాని వారైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. మీతో జీవితాంతం జీవించాలని కోరిక వారికి కలుగుతుందండి. పెళ్లి కాని వారైతే పెళ్లి చేసుకొని పిల్లా పాపలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు. ఇలా కనిపిస్తున్నాయండి. Next Seven of Cups, Eight of Swords. ఈ టూ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయండి వారి మైండ్లో. మీరు వారికి సరిపోతారా లేదా, వారు రెడీగా ఉన్నారా లేదా అంటే వారికి చాలా ఆప్షన్స్ కనిపిస్తున్నాయి, చాలా ఆప్షన్స్ కనిపిస్తున్నాయి.
అందువల్ల వారు చాలా కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉన్నారు. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. డెసిషన్ తీసుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. అంటే వారి ఫీలింగ్స్ ఉన్నాయి కానీ భయం ఎక్కువగా కనిపిస్తుంది. స్టక్ అయిపోయానన్న బాధ, ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో జరిగిన పరిస్థితులు పదే పదే వారికి గుర్తుకొస్తూ ఉన్నాయన్నమాట. అందువల్ల ఎటువంటి డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, స్టక్ పొజిషన్లో ఉన్నారండి. Five of Pentacles, Nine of Wands. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారి లోపల ఫీల్ అవుతున్నారండి మీ గురించి. ఒంటరితనం ఎక్కువగా ఉంది, ఎమోషనల్గా అలసిపోయి ఉన్నారు, పాస్ట్లో హర్ట్ అయి ఉన్నారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారు కానీ రిజెక్షన్ జరుగుతుందేమో అన్న భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుందండి. హెల్త్ పరంగా కూడా వారు కొంచెం ఇబ్బందుల్లో ఉన్నట్లు కనిపిస్తుంది. ఫైనాన్షియల్గా కూడా లాస్ అయినట్లు కనిపిస్తుంది. మీరు లేని జీవితం, ఈ స్ట్రగుల్స్ వారిని అటు ఇటు కుదుపుతున్నాయండి. ఎటు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. డెసిషన్ తీసుకోవాలన్నా భయాలు ఉన్నాయి. గతంలో జరిగినట్లు మరలా రిపీట్ అవుతుందేమో అన్న భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. Strength, King of Wands. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే ఇవి బయటికి స్ట్రాంగ్గా కనిపిస్తున్నారండి మీ పర్సన్. ఈగో కంట్రోల్ ఉంది, మాస్కులిన్ ఎనర్జీ ఎక్కువగా కనిపిస్తుంది, లీడర్లా బిహేవ్ చేయాలి అని అనుకుంటున్నారు. కానీ వారి లోపల చాలా సాఫ్ట్ హార్ట్ ఉందండి. వారు స్ట్రాంగ్గా కనిపించినా కూడా హార్ట్లో పవర్ మీరే అని వారు అనుకుంటున్నారండి. చాలా నిజాయితీగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. Three of Wands, Knight of Wands. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే లేట్ నైట్లో వారి ఆలోచనలు మీకు మెసేజ్ చేయాలా, ఫస్ట్ స్టెప్ తీసుకుంటే ఎలా ఉంటుంది, ఫస్ట్ స్టెప్ తనే తీసుకుంటే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తున్నారు. రిస్క్ తీసుకోవాలా వద్దా అన్న ఆలోచనలు, ఒక్కసారిగా కరేజ్ వస్తుంది, వెళ్దాం చేద్దాం అన్న ఊపు వస్తుంది. తర్వాత మరలా వెయిట్ చేద్దాం అని ఆగిపోతున్నారండి.
Nine of Pentacles, Seven of Pentacles. వారు మిమ్మల్ని ఇలా చూస్తున్నారండి. మీరు విలువైన వ్యక్తి అనుకుంటున్నారు, మీకు హై స్టాండర్డ్స్ ఉన్నాయి అనుకుంటున్నారు, మీకోసం వెయిట్ చేయదగిన వ్యక్తి, మీకోసం వెయిట్ చేయొచ్చు అన్న ఫీలింగ్ వారిలో కలుగుతుంది. ఇన్స్టెంట్గా అప్రోచ్ కాకుండా స్లోగా బిల్డ్ చేయాలి అని వారు అనుకుంటున్నారండి. లేట్ నైట్లో వారి ఎమోషనల్ స్టేటస్ ఎలా ఉందంటే, మీ మెమరీస్ వారిలో పదే పదే గుర్తుకొస్తున్నాయి. మీతో మాట్లాడిన సీన్స్ ప్రతిసారి వారి మధ్యలో మననం చేసుకుంటూ ఉన్నారు. మీరు తన దగ్గర ఉంటే వారి లైఫ్ సెటిల్ అవుతుంది అనుకుంటున్నారు. కానీ భయం, సెల్ఫ్ డౌట్ వల్ల సైలెంట్గా ఉంటున్నారండి. ఫైనల్గా మీపై వారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, లస్ట్ కనిపించట్లేదండి. లాంగ్ టర్మ్ టైప్ లవ్ లాగానే కనిపిస్తుంది. కానీ వారిలో రిజెక్ట్ అవుతారన్న భయం, పాస్ట్లో జరిగిన బ్రేక్ హార్ట్ వల్ల వారు ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి. అలా కనిపిస్తున్నాయి. ప్రతిరోజు మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. లేట్ నైట్లో మీరే వారి మైండ్లో స్ట్రాంగ్ థాట్ అన్నమాట. ఒక్క లైన్లో చెప్పాలంటే వారు మిమ్మల్ని అప్రోచ్ కాలేకపోతున్నారు, కానీ భయంతో మీతోనే వారితో మీరే వారి మైండ్లో ఉన్నారండి. తను బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తున్నారు. ఇప్పటి వరకు జరిగినవన్నీ ఎండ్ అయిపోయి మరలా కొత్తగా వారి జీవితం స్టార్ట్ చేసుకోవాలని చూస్తున్నారు. అంతా ఇప్పుడు లైఫ్ సిచ్యువేషను జరిగిందే జరుగుతుందేమో, పదే పదే అదే జరుగుతుందేమో, గతంలో జరిగినట్లు ఆ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి. వాటి నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు. వారి దగ్గర స్ట్రెంగ్త్ ఉందండి, పవర్ ఉంది, అన్ని రకాల ఏమైనా చేయగల శక్తి ఉన్న పర్సన్, చాలా will power ఉన్న పర్సన్, రిసోర్స్ఫుల్నెస్ ఉన్న పర్సను, లాజికల్గా ఇంటలెక్చువల్గా కాన్సన్ట్రేషన్ చేయగల పర్సన్.
కానీ మీ దగ్గరకు వచ్చేసరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఉన్న పర్సన్ మీ దగ్గరకు వచ్చేసరికి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, అలా కనిపిస్తుందండి. వారు తిరిగి రాకపోవటానికి అసలు కారణం లవ్ లేకపోవటం వల్ల అని చూస్తే కాదండి, లవ్ ఉంది, ప్రేమ ఉంది, కానీ భయం వారిని ఆపుతుందన్నమాట. వారి మైండ్లో పలు రకాల క్వశ్చన్లు, ఓవర్ థింకింగ్ వల్ల ఏం చేస్తే బాగుంటుంది అనేది వారు ఆలోచించలేకపోతున్నారు. భయాలే ఎక్కువగా ఉన్నాయి వారి ఆలోచనలో. మరలా దగ్గరైతే మరలా హర్ట్ అవుతారేమో అన్న భయం ఎక్కువగా ఉంది. మీకు సరిపోతారా లేదా వారు అనే భయం ఉంది. గతంలో జరిగినట్లు గందరగోళ పరిస్థితి ఎదురైతే ఆ సిచ్యువేషన్ తను ఎదుర్కోగలరా లేదా అన్న భయం ఉంది. అంటే వారు మిమ్మల్ని కోల్పోతామేమో అన్న భయం వారిని ముందుకు రానివ్వట్లేదండి. ఈగో కూడా ఒక రోల్ ప్లే చేస్తుందనే చెప్పొచ్చు వారికి. వారి ఈగో వారిని రోల్ ప్లే చేస్తుంది. ఈసారి వారు మీ దగ్గరకు వస్తే వారి విలువ తగ్గుతుందా అన్న థాట్ కూడా వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. ఎంత టైం పడుతుంది తిరిగి రావటానికి అని మనం చూసినట్లయితే కార్డ్స్ ఎనర్జీ ప్రకారం ఇన్స్టెంట్గా అయితే జరగదండి, స్లో ప్రాసెస్. సాధారణంగా 3 నుంచి 6 నెలలు పట్టే టైం కనిపిస్తుంది. ఆ కాంటాక్ట్ కూడా ఫుల్ కమిట్మెంట్తో రారండి. ఒక మెసేజ్ చేయొచ్చు, ఒక హాయ్ అని పెట్టచ్చు, ఒక రియాక్షన్తో ముందుకు రావచ్చు. ముందు చిన్న చిన్న సిగ్నల్స్ ఇస్తారు, తర్వాత పెద్ద అడుగు వేస్తారని కనిపిస్తుంది. వారు ఇప్పుడే రెడీగా లేరండి. వారి లోపల కొంత ప్రిపరేషన్ చేసుకుంటున్నారు. యాక్చువల్గా వారి థాట్స్ పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా అంటే బయటికి స్టేబుల్గా కనిపించినా కూడా లోపల మాత్రం ఎమోషనల్గా నెగిటివ్ ఫేసే ఉందండి. వారిలో ఒంటరితనం ఎక్కువగా కనిపిస్తుంది, ఏదో మిస్ అయింది అనిపిస్తుంది, మిమ్మల్ని గుర్తు చేసుకోవటం. కానీ ఇవన్నీ ఎవరికి చెప్పరండి వారు. సైలెంట్గా వారిలో వారు బాధపడుతూ ఉంటారు, అలా కనిపిస్తుంది.
వారు పర్సనల్ లైఫ్లో నిజంగా హ్యాపీగా లేరండి. మీరు లేనితనం వారికి లోన్లీ ఫీలింగ్ ఎక్కువగా కలుగుతుంది. మీతో ఎక్కువ అటాచ్ అయిపోయారేమో అని వారి ఫీలింగ్ ఎక్కువగా ఉంది. అలా అటాచ్ అవ్వటం వల్ల తను ఇలా అయిపోయారేమో అన్న గిల్ట్ ఫీలింగ్ కూడా ఉంది వారిలో. డీప్గా ఫైనల్గా మనం చూస్తే మిమ్మల్ని మర్చిపోలేదండి, మిమ్మల్ని రీప్లేస్ కూడా చేయలేరు అనుకుంటున్నారు, మూవ్ ఆన్ కాలేరు. కానీ వారిలో భయం, ఈగో, పాస్ట్ గాయం వారిని స్టాప్ చేస్తుందండి, ముందుకు రానివ్వకుండా. మీ ఎనర్జీ వారి జీవితంలో ఇప్పటికీ ఉందండి. మీరు వాళ్ళ మైండ్లో అన్ఫినిష్డ్ చాప్టర్ లాగా కనిపిస్తున్నారన్నమాట. వారు రావట్లేదు అంటే మీరు విలువ లేనివారు అని అనుకోకండి. వారు మిమ్మల్ని హ్యాండిల్ చేయలేరేమో అన్న భయంతో వారు ముందడుగు వేయటానికి రావటం లేదు. దీనిలో మూడో వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని చూసినట్లయితే ఫిజికల్ రిలేషన్ లెవెల్లో మాత్రం స్ట్రాంగ్ థర్డ్ పార్టీ లేదండి. అంటే వారి లైఫ్లో ఇంకో వ్యక్తితో డీప్ లవ్ లేదా సీరియస్ రిలేషన్ కనిపించట్లేదు ఈ కార్డ్స్లో. కానీ ఒక రకం థర్డ్ పార్టీ ఉందండి, ఎమోషనల్ థర్డ్ పార్టీ. అంటే పాస్ట్లో జరిగిన గాయాలు ఏవైతే ఉన్నాయో అవి వారిని పదే పదే పుండు మీద కారం చల్లినట్టు అవి గుర్తుకొచ్చి వారు సఫర్ అవుతున్నారు. పాత గతంలో జరిగిన బ్రేకప్ మెమరీసు, ఆ బ్రేకప్ భయాలు, ఆ గాయాల వల్ల మూడో వ్యక్తిలాగా వారి మనసుని తొలిచేస్తున్నాయి. ఇంకో వ్యక్తితో మాట్లాడుతున్నారా లేదా అని చూసినట్లయితే క్యాజువల్గా మాట్లాడుతున్నారండి, టైంపాస్ చేస్తున్నారు, అటెన్షన్ తీసుకుంటున్నారు. కానీ వారి హార్ట్ అక్కడ లేదండి, అది మీ దగ్గరే ఉంది. వారి మైండ్ సెట్ మిమ్మల్ని మర్చిపోవడానికి ట్రై చేస్తున్నారు, కానీ అవ్వటం లేదు. అంటే అంత డీప్ లవ్ మీరు ఇచ్చున్నారు. అందుకే ఇంకొకరితో మాట్లాడినా, కంపారిజన్ చేసినా వారు చేస్తారు. కానీ ఈ వ్యక్తి కాదు, ఆ వ్యక్తే డిఫరెంట్. అంటే మీరు ఒక డిఫరెంట్ పర్సన్ అని వారు అనుకుంటున్నారు. ఎంత వెతికినా మీలాంటి పర్సన్ వారికి కనిపించట్లేదు. చూస్తున్నారు, వెతుకుతున్నారు, మీలాగా పర్సన్ దొరుకుతారేమో అని చూస్తున్నారు, కానీ అది జరగట్లేదు. వారి హార్ట్ ఎవరి దగ్గర ఉంది అంటే సింపుల్గా చెప్పొచ్చండి, వారి హార్ట్ మీ దగ్గరే ఉందని చెప్పొచ్చు.
ఇంకో వ్యక్తి ఉన్నా కూడా అది డిస్ట్రాక్షన్ మాత్రమే అవుతుంది, ఫిల్లర్ కాదు, రీప్లేస్ కాదనమాట. ఫైనల్గా థర్డ్ పార్టీ లేదండి, కానీ వారి మనసులో చాలా భయాలు ఉన్నాయి. పాస్ట్ ట్రామా కనిపిస్తుంది, సెల్ఫ్ డౌట్ కనిపిస్తుంది. వారు ఇంకొకరిని చూసుకున్నా, ఇంకొకరితో సహవాసం చేయాలనుకున్నా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మిమ్మల్ని అంతగా ప్రేమించున్నారు వారు కూడా. మీ ప్లేస్ ఇంకా ఖాళీగానే కనిపిస్తుందండి. కేవలం వారు ఆ ప్లేస్లోకి తిరిగి రావడానికి ధైర్యం చేయట్లేదంతే. ఆ ధైర్యం చేయగలిగితే, వారు హీలింగ్ అయ్యి ముందుకు రాగలిగితే మీ రిలేషన్ హ్యాపీగా నడుస్తుందండి. ఇదండి ఈరోజు రీడింగ్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఇచ్చానండి, నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.